హాయ్ ఫ్రెండ్స్, నేను kranthi, adivasi jeevana vidhanam. ప్రస్తుతం అయితే మనం మన నర్సరీలో ఉన్నాం. ఈ నర్సరీలో చాలామంది ఏమడుగుతా ఉన్నారు, నర్సరీలో అసలు ఎట్లుంటుంది, ఏముంటాయి, మీరు ఎట్లా నర్సరీలో ఏమేమి పనులు చేస్తారు అనేటువంటిది అయితే మనం అడుగుతా ఉన్నారు. మనకున్నదైతే జమాయిల్ నర్సరీ. జమాయిల్ నర్సరీకి సంబంధించి అంటే మన నర్సరీలో ఏముంటుంది, ఎట్లుంటుంది అనేటువంటి దాన్ని అయితే మనం ఒకసారి అంటే మన వ్యూవర్స్ కోసం అయితే చూపెడదాం. గడ్డి పెట్టింది కొంచెం, ఇట్లలో ఆటోమేటిక్గా గడ్డి కూడా పుడతా ఉంటుంది అనమాట. ఈ క్రమంలో మనం ఒక వీడియో చేస్తే బెటర్ అనేది అనుకొని ఈరోజు అయితే వీడియో కోసం అయితే ప్లాన్ చేసినాం. ఇది మన నర్సరీలో అంటే ఈరోజు ప్రత్యేకంగా ఏముంటాయి అంటే పండ్ల మొక్కలు ఏమున్నాయి, పూల మొక్కలు ఏమున్నాయి, లేదనుకుంటే నర్సరీ ఎట్లా ఉంటుంది, ఇట్లాంటివన్నీ కూడా మన వ్యూవర్స్ కోసం చూపు పెడదాం అనేటువంటి ఉద్దేశంతో ఈరోజు అయితే చిన్న వీడియో చేయటం జరుగుతూ ఉంది. చాలామంది అడుగుతూ ఉన్నారు మమ్మల్ని అయితే ఇంకా మొక్కలు కూడా ఎక్కడెక్కడో దూర ప్రాంతాల నుంచి ఫోన్లు చేసి, లేదనుకుంటే ఇన్స్టాలోనో లేదనుకుంటే ఎఫ్బీలోనో యూట్యూబ్లో కూడా మెసేజ్లు పెడతా ఉన్నారు. పెట్టి సార్ మాకు మొక్కలు కావాలి, మాకు మొక్కలు పంపించచ్చు కదా, రేట్ ఎట్లున్నది ఏమిటి, ఇట్లాంటి రేట్లు అంటేనే హెచ్చు తగ్గులు ఉంటా ఉంటాయి. మార్కెట్ని బట్టి రేట్లు అనేది మనం పర్ఫెక్ట్గా చెప్పలేము. ఈరోజు మొక్క ఖరీదు వచ్చేసి 4 రూపాయలు ఉంది. అంటే ఇక్కడ కొనుగోలు, మళ్ళీ ట్రాన్స్పోర్ట్ దాంతో మనకు సంబంధం లేదు. అయితే ఈ క్రమంలో వీడియో చేయమని అడుగుతా ఉన్నారు, ఎట్లా ఉన్నది, ఏమున్నది, మీ నర్సరీలో ఎట్లా ఉంటుంది అనేటువంటి దాని మీద మనం అయితే ఒక చిన్న వీడియో చేద్దాం. దానికి సంబంధించినటువంటి వీడియోని అయితే చూడండి. చివరిదాకా చూస్తే మన నర్సరీలో ఎట్లా ఉన్నది, ఏమున్నది అనేటువంటిది అయితే అర్థమవుతూ ఉంటుంది. ఈ క్రమంలో మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో కండి. మీరు ఫాలో కావడం వల్ల, మీరు లైక్ చేయడం వల్ల, మీరు మా సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఇంకా ఇట్లాంటి న్యాచురల్ వీడియోస్ చాలామందికి రీచ్ అవుతూ ఉంటాయి. దాంతో మాకు కూడా కొంత బూస్ట్ అనమాట. మిత్రులు ఇప్పటివరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే, లేకపోతే మనల్ని ఫాలో చేయకపోతే ఇప్పుడే ఫాలో చేయండి. మనతోటి కలిసి జర్నీ చేయాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం.
ఇది మన నర్సరీ ఎంట్రన్స్ అన్నమాట. గేటు మెయిన్ రోడ్డు మీదనే ఉంటుంది. ఇలా చూస్తే ఇది మెయిన్ రోడ్డు, భద్రాచలం ములకలపల్లి వెళ్ళే మెయిన్ రోడ్డు ఇది. ఇక్కడ రెండు మామిడి చెట్లు ఉంటాయి. రీసెంట్గా మొన్న ఆదివారం ఎవరు ముత్యాలమ్మ తల్లిని ఇక్కడ ప్రతిష్ట చేశారన్నమాట. అంటే మా వాళ్ళు, మా ఇంటి వాళ్ళు ముత్యాలమ్మ పెట్టుకున్నాం అంటాం కదా, ప్రతిష్ట ఏం కాదు, ముత్యాలమ్మను ఒకదాన్ని ఏర్పాటు చేశారు. ఇది మన ఎంట్రన్స్ అన్నమాట, నర్సరీకి సంబంధించిన ఎంట్రన్స్. ఇట్లా గేట్ ఉంటుంది. లోపలికి వెళ్తే ఇంకా అంతా ప్రపంచం ఎట్లుంటుందో చూపెడతా.
వర్షం కురిసింది. వర్షం కురిసి తెలిసిన తర్వాత ఎట్లున్నదంటే ఇట్లున్నదిగా మన నర్సరీ. ఆ తర్వాత మీకు చెప్పాలి, నిన్నటి వరకు మనం ఇంతకుముందు వీడియో చూసింది ఇక్కడ ఫుల్గా ఉండే మొక్కలన్నీ కూడా చాంబర్ నుంచి బయటకు వచ్చినాయి. ఇప్పుడు ఏమైంది, ఇదంతా ఖాళీ అయిపోయింది, ఏం లేవు, ఒక్క మొక్క కూడా లేదు. ఖాళీ ట్రేలు, స్ప్రింక్లర్లే కనపడతా ఉన్నాయి ఇట్లా. అయితే ఇప్పుడు ఇక్కడ నుంచి మనకు అయిపోయింది కదా, అయిపోయిన తర్వాత ఇప్పుడు కొత్త మొక్కలు ఎక్కడ ఉన్నాయి అనుకుంటున్నారా మీరు? ఈ చాంబర్లో ఉన్నాయి అనమాట మనకు కొత్త మొక్కలన్నీ కూడా. ఈ 4 చాంబర్లో ఉంటాయి. ఒక చాంబర్లో వచ్చి చూపెడతాం మీకు ఎట్లుంటుందో. ఎట్లుంటుందంటే ఇప్పుడు వచ్చేసాం మనం. ఇది ఒక ఇది దగ్గర దగ్గర 1 మంత్గా వస్తూ ఉంది. మీకు క్లియర్ కనపడుతూ ఉండొచ్చు, చిగుర్లు వచ్చి ఉన్నాయి అన్నీ కూడా. పైన ఇట్లా స్ప్రింక్లర్లు ఉంటాయి. ఇది మంచులాగా పడుతుంది అనమాట వేస్తే. అది తర్వాత ఎప్పుడన్నా చూపెడతా మీకు. ఇది 1 మంత్ అనమాట. ఇప్పుడు వీటన్నిటిని కూడా మళ్ళీ బయట పెడతారు. అంటే ఒక్కొక్క దాంట్లో దగ్గర దగ్గర 60,000కి చిల్లర వస్తాయి అనమాట. ఇవన్నీ ఖాళీ ట్రేలు. మళ్ళీ ఈ ప్రదేశంలోకి యాజ్ it ఈస్గా ఇంతకుముందు ఇవన్నీ వచ్చేస్తాయి. అది ఉంటుంది ఒక్కొక్క బెడ్లో సుమారు కరెక్ట్గా అదే. ఇవన్నీ కూడా మళ్ళీ బెడ్ ఎక్కిన తర్వాత వీటన్నిటిని కూడా గేడ్ చేయాలి. గేడ్ చేయడానికి లేబర్ రావాలి. గేడ్ చేయడానికి లేబర్ వచ్చిన తర్వాత ఆ లేబరు మొక్కలన్నింటినీ చిన్న పెద్ద కొంచెం వేరు చేస్తారనమాట. వేరు చేసిన తర్వాత అవి అమ్మకానికి పోతాయి. ఒక 1 ఫీట్ ఎత్తున్నటువంటి వాటన్నిటిని కూడా మనం అమ్మకానికి వేరు చేసేస్తాం. కొనుగోలుదారులు వస్తారు, రైతులంతా, లేదనుకుంటే వ్యాపారస్తులు వస్తారు. వ్యాపారస్తులు వచ్చేసి వీటిని కొనుగోలు చేసుకొని తీసుకొని వెళ్ళిపోతారు. అందుకే జమాయిల్ మొక్కలకి బాగా గిరాకీ ఉంది.
మన కోడి పుంజులు చూడండి ఎట్లా కూస్తున్నాయో. ఇంకొకటి ఇక బొబ్బరికాయలు కూడా వచ్చేస్తున్నాయి ఆల్రెడీ. బొబ్బరికాయలు, బీరకాయలు ఇప్పుడే చిన్న చిన్నగా స్టార్ట్ అయినాయి. ఎరువు కదా మనం పోసింది, ఎరువు కాబట్టి ఎక్కడ చూసినా కూడా విపరీతంగా ఇది కూడా మస్తు పోతుంది ఎక్కడ చూసినా. ఇంకొక నాకు తెలిసి ఇది ఒక 10-15 రోజుల్లో మనకు వచ్చేస్తుంది, క్రాప్ వచ్చేస్తుంది.
2 గంటలు 3 గంటలు
ఇవన్నీ వచ్చేసినాయి ఆల్రెడీ. ఇక్కడ ఉంటాం, వాటిని జాగ్రత్త చేయకపోతే వాటి సాయన పెరిగిపోతూ ఉంటాయి. ఎటు సాయనట్టే కొంచెం ఇట్లా ఒక దారి పెట్టిన అనుకో, అదంతా అదే ఎక్కిపోతూ ఉంటుంది మంచిగా. మనకి కాయలు ఇస్తాయి. ఆర్గానిక్, ఒక చెంచా మందేసేది లేదు, నీళ్ళు ఒకటే పెట్టాలి అంతే.
పుట్టిన ఇది రాజనగరం పుట్టాము.
ఇది మన స్టోర్ రూమ్ అనమాట. ఈ స్టోర్ రూమ్లో ఇవన్నీ కూడా కోళ్ళు గుడ్లు పెట్టడానికి తీసుకొచ్చినాం, కొనుగోలు చేసినాం. మన ఈ ఇక్కడ ఉన్నటువంటి వెదురు బుట్టలన్నీ కూడా ఇక్కడే. ఇంకా సామాన్లు అన్నీ ఉంటాయి, మనకు సంబంధించిన సామాన్లు అన్నీ ఉంటాయి. ఇట్లా నర్సరీకి సంబంధించినటువంటి అన్ని సామాన్లు ఇక్కడే ఉంటాయి అన్నమాట. ఆల్రెడీ ఒకదానికి గుడ్లు పెట్టడానికి ఏర్పాటు చేసినాం. ఇది పాతది అట్లనే ఉన్నట్టుంది. ఇందులో ఒక నాటు కోడి గుడ్డు కూడా ఉంది, ఒకటే పెట్టింది, ఇప్పుడే పెడుతుందట. చాలా కోళ్ళు ఉన్నాయి కదా ఇందులో. ఇది మనకు గోడౌన్ లాగా అనమాట. ఇది దీని వెనకనే మనకు అది కనపడుతుంది, మనకి వాటర్ది ఒక ట్యాంక్ ఏర్పాటు చేసింది. పొద్దున్నే లేచి వచ్చారు. ఈ దగ్గరలో ఊరు ఉంటుంది అనమాట, దగ్గరలో ఊరు ఉంటుంది, ఆడ నుంచి వచ్చారు వీళ్ళంతా. ఏం బ్యాగ్ తిందామని వచ్చారు పొద్దునే. ఆదివాసీ పిల్లలు వీళ్ళంతా. ఇక్కడ మన దగ్గర బండారిగూడ అనే ఊరు ఉంటుంది, అక్కడి నుంచి వచ్చారనమాట నర్సరీ దగ్గర. ఎందుకంటే ఇక్కడ పనిచేసే అబ్బాయి కూడా మా సోను కూడా అక్కడే కాబట్టి ఇక్కడికి వచ్చేసారు వీళ్ళందరూ దోస్తు కోసం.
హలో అన్నా, కటింగ్ దించడానికి ఇప్పుడు.
మనం చూస్తా ఉన్న ఈ తీగ ఉంది కదా, ఇది ద్రాక్ష. విపరీతంగా పెరిగిపోతా ఉంది ద్రాక్ష. సోలార్ ప్యానల్స్కి ఇటు కంచెకు మధ్యలో మనం దీన్ని ఏర్పాటు చేసాం. జస్ట్ ఇట్లా ఒక తీగ బాగడానికి అనుకూలంగా. విపరీతంగా తీగ అయితే బాగుతూ ఉంది. అంటే పోయిన సంవత్సరం వేసాం మనం ఇది. ఇంకా కాయలైతే రావడం లేదు ఎక్కడా కూడా, ఇప్పుడే కదా ఇట్లా. నెక్స్ట్ మీకు ఇక్కడ కనబడతా ఉంది, ఇది నారింజ మన మిత్రుడు సుబ్బారావు అన్న ఇచ్చిండు, రావూరు సుబ్బారావు అన్న వాళ్ళ నర్సరీ నుంచి, అంటే దమ్మపేట ఆ ప్రాంతంలో వాళ్ళ బావగారి నర్సరీ ఉందట. మన మీద ప్రేమతోటి అయినా ఇది పంపించారు, వడ్లమూడి నారింజ ఇది. అట్లనే మనకు ఇక్కడే గోంగూర చూడండి, గోంగూర మస్తు గోంగూర ఉన్నది ఇక్కడ. ఎర్ర గోంగూర ఉన్నది, తెల్ల గోంగూర ఉన్నది. అట్లనే మనం ఇక్కడ మొత్తం జామ చెట్లు వేసాం ఈ వెనకాల నర్సరీలో. అరటి ఇవన్నీ జామ కాయలు కూడా కనపడుతుండొచ్చు మీకు. ఇక్కడనే మనకు అరటిలో కూడా వేరే ఒక రకం ఉండే, అరటిలో ఒక కొత్త రకం, అంటే నర్సరీ వేరే నర్సరీ నుంచి తీసుకొచ్చాను నేను. వేరే వాళ్ళు ఎవరో మనకు ప్రిపేర్ చేశారు, ఇది బాగుంటుందన్న ఇది వేసుకోండి అని. అట్లా ఇది ఇట్లా మొత్తం ఒక 30 జామ చెట్లు వేసాం అనమాట. కొంచెం ప్లేస్ ఉంటే ఈ మధ్యలో ఉన్న కొంచెం ప్లేస్లో ఒక 30 జామ చెట్లు వేసాం. అట్లనే కొబ్బరి చెట్లు కూడా వేసాం ఇలా. ఈ కొబ్బరి చెట్లు కూడా మంచి ఏపుగా పెరుగుతూ ఉన్నాయి. ఎట్లా పెరుగుతున్నాయి చూడండి కొబ్బరి చెట్లు. ఇది మన నర్సరీలో ప్రస్తుతం అయితే ఇట్లా చూడండి, గోంగూర అయితే అస్సలు విపరీతంగా పెద్ద అడవిలాగానే పెరిగిపోయింది. ఇది వేసవిలో జస్ట్ అట్లా విత్తనాలు చల్లి వదిలేసాం, మనం ఏం చేయలేదు వీటిని. ఇక కావాల్సినప్పుడల్లా ఎవరు పడితే వాళ్ళు కోసుకొని పోతూ ఉంటారు అనమాట వస్తే ఇక్కడికి. ఇది మన నర్సరీలో ఉన్నటువంటి కొంచెం ప్లేస్ని వాడుకున్నటువంటి పద్ధతి. జామకాయలు అయితే ఇప్పుడిప్పుడే వస్తూ ఉన్నాయి. నాకు తెలిసి ఇంకొక 1 మంత్లో ఇవి మంచిగా వచ్చేస్తాయి. ఓ పెద్ద రొట్టు ఉండేది, అంతా శుభ్రం చేసినాం. ఇది మనకు రాధాకృష్ణ పూలు అంటారు, ఏమంటారు రాధాకృష్ణ పూలు ఏమంటారు వీటిని. చిన్న చిన్న మంచి అందంగా పెరుగుతుంది అనమాట. జనరల్గా ఇది తీగలాగా కూడా బాగుంటుంది. ఇది రాధాకృష్ణ పూలు అని మా ప్రాంతంలో అయితే పిలుస్తారు వీటిని. ఇట్లా గుత్తులు గుత్తులుగా వస్తాయి అనమాట ఇవి. వాటికి సంబంధించినటువంటి తీగ కూడా మనకు ఈ నర్సరీలో ఏదైతే కిచెన్ గార్డెన్ ఉందో కిచెన్ గార్డెన్ కానుకొని, లేదనుకుంటే ఇటు సోలార్ ప్యానల్స్ కానుకొని ఇటు మనం ఈ పూల మొక్కల్ని కూడా పెంచడం జరుగుతూ ఉంది. ఇక్కడే మల్లె తీగ ఒకటి ఉన్నది, ఇది ఒకటి ఉన్నది, దీనికి తోడు ఇవన్నీ కూడా పండ్ల మొక్కలు ఉన్నాయి. వాటిని కూడా చూపెడతాం మీకు. అంటే మన దగ్గర ఏమేమి పండ్ల మొక్కలు ఉన్నాయి కూడా. అసలు ఇది ఇంకొక ఇంపార్టెంట్ అయిన మొక్క గురించి చెప్పాలి మీకు. ఇది శంకు పూలు అంటాం కదా, బ్లూ కలర్ లో ఉంటాయి శంకు పూలు. ఇది శంకు పూలకు సంబంధించినటువంటి మొక్క. ఇది అంటే తీగ జాతి ఇది. ఇది ఈ మధ్యకాలంలో బాగా ప్రాచుర్యంలో ఉంది. దీని చాయ్ తాగితే నీళ్ళలో వేసుకొని ఓవర్ నైట్ అట్లా ఉంచేసిన తర్వాత చాయ్ తాగితే కూడా ఆరోగ్యానికి మంచిదని చెప్పేసి ఈ మధ్యకాలంలో మనం వింటా ఉన్నాం.
ఇప్పుడు వచ్చి ఏం పీకుతారు
ఈ శంకు పూలకు సంబంధించినటువంటిది బ్లూ కలర్ లో ఉన్నటువంటి శంకు పూలు ఇవన్నీ కూడా.
ఇట్లా ఈ శంకు పూలకు సంబంధించి మనం వింటా ఉన్నాం. ఇది మన నర్సరీలో అసలు తీగ బాకిద్దామని చెప్పేసి మనకున్న షెడ్కి అయితే దీన్ని ఎక్కించడం జరుగుతూ ఉందిలే, కానీ ఇది ఎక్కడం లేదు. అంటే దానికి సపోర్ట్ లేదు పైన ఎక్కడా కూడా షెడ్ మీదకి ఎక్కడానికి. దీంట్లోనే మనం సన్నజాజిని కూడా వేసాం. దీంతో పాటు ఇక్కడ సన్నజాజి, ఈ శంకు పూలు రెండు కూడా వేసాం. ఈ రెండు పోట ఎదుగుతూ ఉన్నాయి రెండు కూడా. సన్నజాజి ఏమో సాయంత్రం అయితే పరిమళాలు వెదజల్లుతూ ఉంటుంది. ఈ శంకు పూలు ఏమో ఇంకా మనం అయితే ట్రై చేయలేదు. నిజంగా చాలా మంది చెప్తా ఉన్నారు దీని చాయ్ తాగితే మంచిదని. మనం ఇంకా ట్రై చేయలేదు, ట్రై చేయాలా. విపరీతంగా వస్తాయి ఈ పువ్వులన్నీ కూడా. ఇది కూడా ప్రజెంట్ మార్కెట్లో అమ్ముతా ఉన్నారు. దీన్ని కూడా డ్రై చేసి అమ్మేటువంటి పరిస్థితిని అయితే నేను చాలా దగ్గర, అంటే ఆయుర్వేదం పేరుతోటో లేకపోతే ఆర్గానిక్ పేరుతోటో అమ్మేటువంటి పరిస్థితి అయితే చూసాం. ఇది మన నర్సరీలో కూడా ఉంది. ఇది మాట్లాడండి. సో ఇది మన సోలార్ ప్యానల్ కిందనే సోలార్ ప్యానల్స్ ఏర్పాటు చేసినాం. సోలార్ ప్యానల్ కిందనే మనకు కోళ్ళు ఉండడం కోసం కూడా, నాటుకోళ్ళు ఉన్నాయి కదా, నాటుకోళ్ళ కోసం కూడా ఈ సోలార్ ప్యానల్స్ ని బేస్ చేసుకొని వేసినటువంటి ఏదైతే స్ట్రక్చర్ ఉందో ఈ స్ట్రక్చర్ లోనే మనం కింద ఇట్లా జాలి కట్టేస్తాం. చుట్టూ జాలి కట్టేసి నాటుకోళ్ళు ఇందులో ఉంటాయి అన్నమాట, ఇబ్బంది లేకుండా. ఇది నాటుకోళ్ళ కోసం యూజ్ చేస్తా ఉన్నాం. నాటుకోళ్ళ కోసం ప్రత్యేకంగా ఏమి వేయలేదు మనం. షెడ్ లాంటిది కూడా వేయాల్సింది ఉండే, అయినా కూడా దీన్ని ఎందుకు యూజ్ చేసుకోకూడదు అనే ఉద్దేశంతో దగ్గర దగ్గర మనకు 1, 2, 3 అంటే 30 అడుగుల పొడవు ఉంటది, 10 అడుగుల వెడల్పు ఉంటది. ఇదంతా కూడా ఈ 30 అడుగుల పొడవు వెడల్పుతో ఉన్నటువంటి దాన్ని సోలార్ ప్యానల్స్ కి ఏర్పాటు చేసినటువంటి స్ట్రక్చర్ లోనే మనం నాటుకోళ్ళని కూడా ఇక్కడ సాగటం జరుగుతా ఉంది. ఇందులోనే ప్రత్యేకంగా నాటుకోళ్ల కోసం షెడ్ ఒకటి ఏర్పాటు చేయలేదు. చేద్దాం అనుకున్న క్రమంలోనే ఇట్లాంటి ఒక ఐడియా వచ్చింది మనకు.
మోటార్లతోటి ఎక్కువ పని ఉంటుంది నీళ్ళతోటి నర్సరీల్లో. దీనికి మనం ఏం చేసినామంటే విద్యుత్ వాడకాన్ని తగ్గించాలనే ఉద్దేశంతో సోలార్ యూనిట్లు దగ్గర దగ్గర ఒక్కొక్క నర్సరీలో వచ్చేసి 2-3 యూనిట్లు ఉంటాయి అన్నమాట. ఎందుకంటే మిస్ట్ మోటార్లు వేరే ఉంటాయి, ఇక్కడ మనం భూమిలో నుంచి తోడే మోటార్లు వేరే ఉంటాయి. మిస్ట్ మోటార్లు అంటేనేమో అవి సపరేట్గా హౌస్ లాంటిది ఏదైనా కట్టేసి హౌస్లో వాడేస్తారు అనమాట. అది చాలా పవర్ఫుల్గా కొడుతుంది అనమాట. ఇప్పుడు మనం చాంబర్లలో మొక్కలు చూపించాం కదా, ఆ మొక్కలకి మంచులాగా పడడం కోసం అని చెప్పి మిస్ట్ మోటార్లు అవి చాలా హై స్పీడ్ మోటార్స్ అన్నమాట. అవి విద్యుత్ వాడకాన్ని తగ్గించడంలో భాగంగా మనం ఇట్లా సోలార్కి సంబంధించినటువంటి ప్యానల్స్ ఏర్పాటు చేసి ఒక యూనిట్ని ఏర్పాటు చేసి వాటి ద్వారాగా మోటార్లు రన్ చేసేటువంటి పరిస్థితి అయితే ప్రతి నర్సరీలో కనబడుతూ ఉంటుంది. ఇది సోలార్ ప్యానల్కి సంబంధించినటువంటి విజువల్స్ మీరు చూస్తూ ఉన్నారు. ఇది హౌస్ అన్నమాట, నీళ్ళ కోసం అని. ఇది దగ్గర దగ్గర ఇది 20 10 వ్యాసార్థంతో ఉంటుంది. ఇది ఇందులో నీళ్లు స్టాక్ చేసేసి ఇందులోనే మనకు మిస్ట్ మోటార్ అనేది ఉంటుంది అనమాట. ఇక్కడే మిస్ట్ మోటార్ ఇందులోనే ఉంటుంది. హాయ్ ఫ్రెండ్స్, ఇది మన నర్సరీకి సంబంధించినటువంటి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మాకు అంత ఉంటే అసలు మేము.
జీవన విధానానికి మీరిచ్చే సపోర్టు మాకు ఆక్సిజన్లా పనిచేస్తుంది.